నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ కీలక నేత రాజంపేట MP Mithun Reddy కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకి రాసినటువంటి లేఖ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి మొలకల చెరువు కల్తీ మద్యం కుంభకోణం అనేటువంటి అంశం పైన CBIతో దర్యాప్తు జరిపించాలి అని డిమాండ్ చేస్తూ ap liquor scam లో కీలక నిందితుడిగా ఉండి అరెస్ట్ అయి బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి Mithun Reddy కోరడం పైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. మరి ఏదైతే 3 పేజీల లేఖ అమిత్ షాకి Mithun Reddy రాశారో, మరి ఆ లేఖని ఎలా చూడాలి, ఆ CBIతో విచారణ డిమాండ్ చేస్తున్నటువంటి ఈ వైనాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకి Mithun Reddy లేఖ 3 పేజీల లేఖ రాశారు. ఏదైతే మొలకల చెరువు కల్తీ మద్యం కుంభకోణం ఉందో దానిపైన CBIతో దర్యాప్తు జరిపించాలి, మా మీద కేసులు పెట్టారు, ఇవన్నీ ఓకే, కానీ అసలు ఈ కుంభకోణం అనేటువంటిది ప్రజల ప్రాణాలతోటి చలగాటం లాంటిది, ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాప్తి చెందింది, కాబట్టి CBI తోటి ఇది ఇంటర్స్టేట్ ఇష్యూ కిందకు వస్తుంది కాబట్టి CBI తోటి దర్యాప్తు జరపాలి అని చెప్పి అసలు ఎంత జరిగిందో ఊహకు కూడా అంచనాలకు కూడా అందనటువంటి ap liquor scam ఆ కేసులో A4 నిందితుడిగా ఉన్న Mithun Reddy CBI విచారణ కోరడం ఎలా చూడాలి?
మీరన్నట్టు ప్రపంచంలోనే మద్యం కుంభకోణంలో అతిపెద్దది వాళ్ళ ప్రభుత్వ హయాంలో జరిగింది. ఇతను నాలుగో ముద్దాయి. మరి అలాంటి వ్యక్తికి బెయిల్ వచ్చింది. బెయిల్ పైన ఉన్న వ్యక్తిని ఐక్యరాజ్య సమితి ప్రతినిధుల సమావేశంలో ప్రసంగించే అవకాశం భారతదేశం తరపు నుంచి 15 మంది లోక్సభ సభ్యులుంటే ఇతన్ని ఎన్నుకోవడం సాధ్యమైనప్పుడు ఇప్పుడు అతను కోరుకుంది Amit Shah గారు చేస్తారని నమ్మకం అయితే ఉంటుంది కదా అతనికి. అలాంటి వ్యక్తిని ప్రతినిధుల సభకి భారతదేశం తరపున వివిధ అంశాలకు సంబంధించి ఇతనికి ఏ అంశం అయితే ఇచ్చారో దాని గురించి మాట్లాడుతుంటే ఏ విధమైన సందేశం వచ్చిందో మనందరికీ తెలుసు. మరి అలాంటి అవకాశం అతనికి వచ్చినప్పుడు ఇప్పుడు అతను రాసిన లేఖను పరిగణలో తీసుకుంటాడనే నమ్మకం అతనికి అయితే ఉంటుంది కదా. సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి ఈ మద్యం కుంభకోణాలకు సంబంధించి దక్షిణాఫ్రికాలో క్యామరూన్ అనే పట్టణంలో వాళ్ళ యొక్క గోడౌన్ని అక్కడ మంత్రి అధికారులతో వచ్చేసి ఈ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోతున్నాయి, నాసిరకం మద్యం అని చెప్పని వాళ్ళు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్డు మీదకు వస్తే వాళ్ళ గోడౌన్ను సీల్ చేశారు. ఇప్పుడు CBI విచారణ ఎందుకు కోరుతున్నాడు అంటే Mithun Reddy SIT వాళ్ళు ఈ అంశాలన్నీ బయట తీసుకొస్తున్నారు. చాలా సమర్థవంతంగా ఎవరు ఊహించనట్టుగా సంవత్సరం లోపే ఇన్ని అంశాలు బయటికి తీసుకొచ్చి ఇంతమంది పాత్రలని రుజువులు సాక్ష్యాధారాలతో సహా ఈరోజు న్యాయస్థానం ముందు వాళ్ళు పెట్టారు. కాబట్టి మొన్నటిదాకా అతను 71 రోజు కారాగారంలో ఉన్నాడు.
రేపొద్దున ఇప్పుడు ఐక్యరాజ్య సమితికి వెళ్ళాలి అంటే ACB Court లో అతని పాస్పోర్టు ఎనిక్కివ్వాలి. ఈరోజు హైకోర్టు ఏముంది, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ACB Court ఎక్కువగా స్పందించాల్సిన పని లేదు, వీళ్ళకి సంబంధించిన బెయిల్కి వీటికి సంబంధించి మేము చెప్పేంత వరకు మీరు విచారణ కానీ ఆదేశాలు కానీ ఇవ్వద్దని ఇచ్చింది కదా. ఇది ఒక శరాగోతమని నేను అనుకుంటున్నాను. సరే, బెయిల్ వచ్చిన వ్యక్తికి మరి ఇది కూడా ఏదో విధంగా తెచ్చుకుంటాడేమో, ఎందుకంటే అతను ఉన్న శక్తి సామర్థ్యాలని మనం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. ఇప్పుడు ఈ కల్తీ మద్యం గురించి కనుక మనం ఆలోచిస్తే దీనికి మూలాలు దక్షిణాఫ్రికాని స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఎవరైతే తంబళ్ళపల్లి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరపున 2024లో పోటీ చేశాడో జయచంద్రారెడ్డి, అలాగే నిన్నటిదాకా కొనసాగుతున్నటువంటి జయచంద్రారెడ్డికి దక్షిణాఫ్రికాలో ఈ వ్యాపారాలు ఉన్నాయని స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. అతను ఎవరితో కలిసి వ్యాపారం చేస్తున్నాడు అనేది వీళ్ళు బయటకు తీసుకొస్తారేమన్న భయం కూడా ఉంది వాళ్ళకి. CBI ఇస్తే కొన్నాళ్ళు దాన్ని పక్కన పడేయచ్చు, ఎందుకంటే చూశాం కదా వాళ్ళ బాబాయ్ గారిది, సొంత బాబాయ్ గారికి సంబంధించి ఆయన చనిపోయి ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడయ్యుండి, మాజీ మంత్రి అయ్యుండి, మాజీ లోక్సభ సభ్యుడయ్యుండి, మాజీ శాసనసభ్యుడు, మాజీ ఎమ్మెల్సీ, ఓ ప్రతిపక్ష నేతకు బాబాయి. మరి అలాంటి వ్యక్తినే చంపితే CBI వాళ్ళు ఏం చేశారో ఎన్నాళ్ళు పడుతుందో చూస్తూనే ఉన్నాం కాబట్టి మరి CBI అంటే వాళ్ళ చేతుల్లో ఉందేమో అనుకుంటున్నాడేమో ఇప్పుడు కూడా. కాబట్టి ఆ నమ్మకంతో అడిగాడని అయితే నేను భావిస్తున్నా. అంతే తప్ప అతను దీంట్లో తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలని చూసే దాంట్లో నిస్సందేహంగా కూడా ఇది వాళ్ళకి చక్కని అవకాశమే ysrcp పార్టీ వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ ఇప్పటిదాకా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి అందరూ వైసీపీ నాయకులు, అధికారులే బయటకు వచ్చారు. ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా సంబంధం ఇక్కడ కనపడలా. తొలిసారిగా ఈ కల్తీ మద్యంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ పాత్ర బయటకు వచ్చింది. ఇది మరి వాళ్ళకి మంచి అవకాశమే కదా.
అంటే అసలు ఇతను 2024 ఎన్నికలకి కేవలం 6 నెలల ముందో ఎప్పుడో పార్టీలో చేరాడనేది కూడా.
ఎందుకు చేర్చుకున్నారు? తప్పెవరిది? తెలుగుదేశం పార్టీ అధిష్టానమే కదా. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, చేర్చుకున్నప్పుడు తెలీదా మీకు, ఇప్పుడు మీ పార్టీలోనే ఉన్నాడు కదా, మా పార్టీకి ఏం సంబంధం, మీ పార్టీకే సంబంధం, ఇది లోకేష్ బాబు గారికి సంబంధం, చంద్రబాబు నాయుడు గారికి సంబంధం, ఈ డబ్బులన్నీ అక్కడికి వెళ్ళి దీనికి బాధ్యులు వాళ్ళు అని చెప్పిన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ అవకాశం ఇచ్చింది ఎవరు? గతంలో ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఇలాంటి అపవాదులు అయితే రాలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? అభ్యర్థుల విషయంలో కార్యకర్తల మనోభావాలు పరిగణలో తీసుకోకుండా, పార్టీతోటి మమేకమైన వాళ్ళు కాకుండా డబ్బులుండవాళ్ళు, పైరవీలు చేసి వచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళు డబ్బులు ఎలా సంపాదించారనే అవగాహన లేకుండా కూడా వాళ్ళ దగ్గర డబ్బులుంటే చాలు అనే విధంగా ఈరోజు శాసనసభ్యులుగా గాను లోక్సభ సభ్యులుగాను పోటీకి నిలిపినందువల్ల జరిగే పరిణామాలు ఇలానే ఉంటాయి. ఓ రకంగా ఇది తెలుగుదేశం పార్టీకి మేలుకొలుపు లాంటిదే. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు దాకా ఆయనకున్న పేరు ప్రఖ్యాతులన్నీ కూడా ఇలాంటి వాళ్ళ వల్ల మసకబారిపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ఆయన కన్నెర్ర చేస్తాడని, వీటిని భవిష్యత్తులో ఇలా జరగకుండా మిగిలిన వాళ్ళని కూడా కట్టడి చేస్తాడని అయితే మనం భావించాలి. అందుకంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన ప్రతిసారి 1989 నుంచి 94 వరకు కావచ్చు, 2004 నుంచి 2014 వరకు కావచ్చు, 2019 నుంచి 2024 వరకు కావచ్చు, రాష్ట్రం ఏ విధంగా దెబ్బతిందో, అభివృద్ధి ఏ విధంగా ఆగిపోయిందో, ఇలాంటి వాళ్ళందరూ ఏ విధంగా పుట్టుకొచ్చారో, ఎన్ని ప్రజల ఆస్తులు కావచ్చు, ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, పప్పు బెల్లాల్లాగా పంచారో చూశాం. కాబట్టి దానికోసమైనా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి. అధికారంలో ఉండటం అంటే ఇలాంటి వాళ్ళని పెట్టుకొని కాదు, ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళు, పార్టీకి అంకిత భావంతో ఉండేవాళ్ళు, పార్టీకి చెడ్డ పేరు రాకూడదు అనుకునేవాళ్ళు, నేనేం చేసినా చంద్రబాబు నాయుడు గారికి పేరు రావాలి, నా రాష్ట్రానికి ఉపయోగపడాలి అనుకునే నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎన్నుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి, ఈ పెద్దలకి వస్తుందనేది మనం భావించాలి. అందుకంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఆశపడటం వరకే మానవులుగా మనం కోరుకునేది, అమలు చేయాల్సింది వాళ్ళే కాబట్టి ఆలోచించుకోవాలి. అందుకే ఈరోజు ఇలాంటి వాళ్ళు చేసిన దానికి Mithun Reddy లాంటి వ్యక్తి, బెయిల్ మీద బయట ఉన్నటువంటి వ్యక్తి, 71 రోజు కారాగారంలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు కేంద్ర హోంమంత్రి గారికి లేఖ రాసి స్థాయికి వెళ్ళిపోయాడు.
అంటే ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అంటే, ఇది పరోక్షంగా tdp ని దెబ్బతీయాలి అనో, లేదంటే ఇదిగో tdp వాళ్ళది, వాళ్ళ పిలక మీ చేతిలో పెడుతున్నాం, వాళ్ళ జుట్టు మీ చేతిలో పెడుతున్నాం, వాళ్ళ మీద ఈ కేసులు ఉన్నాయి అని చెప్పి వాళ్ళకు ఒక హింట్ ఇస్తూ తద్వారా ఏదో రకంగా bjp కి అంటే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలకి దగ్గర అవ్వాలనేటువంటి ప్రయత్నంగా చూడొచ్చా?
ఇప్పుడు అతన్ని ఐక్యరాజ్య సమితికి ఎన్నిక చేసినప్పుడే వాళ్ళు దగ్గర ఉండారని అర్థమైపోతుంది కదా, ఇంకా దూరం ఉండారని మనం ఎలా భావిస్తాం? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా అతను ఐక్యరాజ్య సమితికి ప్రతినిధుల సభకి ఎన్నుకున్నారు అంటేనే నిస్సందేహంగా కూడా అంతకంటే ఇప్పుడు ఆ పార్టీకి వాళ్ళ రూల్ అయితే ఏం లేదుగా, నలుగురుండా శాసన లోక్సభ సభ్యులకి అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదుగా. 28 రాష్ట్రాలు కదా మనవి, అందుట్లో మన రాష్ట్రం నుంచి ఇద్దరు అంటే మొత్తం 15 మంది సభ్యులు. మిగిలిన రాష్ట్రానికి ప్రాతినిధ్యం లేని రాష్ట్రాలు అయితే ఉన్నాయి కదా దీంట్లో. మరి ఇక్కడ ఒకళ్ళు పురంధేశ్వరి గారు ఉన్నారు, ఇతను ఎందుకు తీసుకున్నారు అంటే అతనితోటి వాళ్ళ అవసరం ఉంది, ఆ పార్టీ అండదండలు వాళ్ళకు ఉన్నాయనే భావన ప్రజల్లో ఉంది, దాన్ని నిజమనే విధంగా వీళ్ళ చర్యలు ఉన్నాయని మనం భావించాలి. కాబట్టి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేపడతారు. తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా ముందుకు సాగితే వాళ్ళకి ఇబ్బందే కదా, ఇక ఆ పార్టీ కనుమరుగైపోయిందనే నమ్మకం వాళ్ళకైతే ఉంది కదా. కాబట్టి ఏదో విధంగా నయానా భయానా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల ద్వారానో ఏదో విధంగానో వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళు చేస్తారని అయితే నేను భావిస్తున్నాను. లేకపోతే CBI విచారణ కూడా ఇంత ఆలస్యం కావడం ఏంటి? ఒక లోక్సభ సభ్యుడు అదుపులో తీసుకోవాలని చెప్పి 3 రోజులుండి రిక్తాస్తాలతోటి CBI ఎనికిపోవడం ఏంటి? కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా, అదే వాళ్ళ ధైర్యం అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
Thank you.